అలాగా అని మరీ నేను హీన స్థితిలో దీన స్థితిలో ఉన్నాను కదా అని అంటే నేను చాలా అంటే నాకు తోచిన విధంగా వెళ్ళడానికే ప్రయత్నిస్తాను వాళ్ళ దగ్గరకు కూడా.
Yes.
అంటే ముందు దత్తాత్రేయ స్వామి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో వారి పాదాలు పెట్టాలి అనుకునే వాళ్ళు, లేదా స్వామి మాకు దర్శనం ఇవ్వాలనుకునే వాళ్ళు, లేదా కష్టాల్లో ఉంటే వాళ్ళ కష్టాలు తొలగించడం కోసం కూడా స్వామి అక్కడికి తీసుకెళ్తూ ఉంటారు నన్ను.
Yes. Yes.
ఈ సిద్ధమంగళ స్తోత్రం అనేది ఎంత మంగళకరం అంటే జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. ఎంత జయ విజయులు స్తుతి, స్వామి స్తుతిస్తుంటే ఉప్పొంగిపోతూ ఉంటారట. శ్రీపాద శ్రీవల్లభ స్వామి మన ఆంధ్ర రాష్ట్రంలో పిఠాపురంలో జన్మించారు.
Yes.
ఆయన తాతగారైనటువంటి బాపనార్యులు గారు పాడినటువంటి స్తోత్రమే ఈ సిద్ధమంగళ స్తోత్రము. ఎంత మంగళాల్ని అంటే మనకి మంగళం చేకూర్చేది ఈ సిద్ధమంగళ స్తోత్రం.
Yes. మేడం, ఇప్పుడు ఒకరింటికి పోయి మనం సిద్ధమంగళ స్తోత్రపారాయణ చేస్తాం కదా, ముఖ్యంగా ఆ ఇంట్లో ఎంతసేపు ఉంటుంది అనేది కూడా చాలామంది అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు దాన్ని చూసే భక్తులు కూడా వస్తూ ఉంటారు, చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎన్ని గంటలు ఉంటుంది ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా?
2 నుంచి 3 గంటల వరకు ఉంటుంది. సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయిస్తాను. అలాగే అక్కడ షోడశోపచార పూజ ఉంటుంది, సిద్ధమంగళ స్తోత్రం పారాయణం ఉంటుంది, గురుతత్వం గురించి బోధిస్తాను, గురుచరిత్ర గురించి కూడా చెప్తూ ఉంటాను. స్వామి యొక్క ప్రేరణతో ఆ సమయాన్ని ఏం మాట్లాడిస్తారో అలాంటి సత్సంగం కూడా నిర్వహిస్తూ ఉంటాను.
ఎస్. ఓకే.
ఒకవేళ ఆ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే ఇది సమస్య, మీరు ఈ విధంగా చేయండి అని కూడా స్వామి తెలియపరుస్తూ ఉంటారు. మా ఇంట్లో ఈ సమస్య ఉంది, స్వామి రావాలనుకుంటారు అంటే స్వామి వెళ్ళి అక్కడ పాదం పెట్టి సిద్ధమంగళ స్తోత్రం పారాయణం జరిగితే గనక శుభాలు జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్. మీ లైఫ్లో మీరు ఎంతో మందికి చేసి ఉన్నారు కూడా.
ఎంతో మందిని ప్రాణాపాయం నుంచి ఐసీయూలో ఉన్న వాళ్ళని కాపాడింది సిద్ధమంగళ స్తోత్రం. ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలను ఇప్పించింది సిద్ధమంగళ స్తోత్రం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకు కూడా శాంతిని చేకూర్చింది, అంటే బయటకి అంటే ఓ దారి చూపించింది సిద్ధమంగళ స్తోత్రం.
ఎస్.
అన్ని విధాల మంగళకరం. శుభకార్యాలు జరగాలన్నా, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు జరగాలన్నా, మీ ఇంట్లో పిల్లలు పుట్టాలన్నా, ఏదైనా ఒక సంకల్పంతో మీరు ఈ పూజ పెట్టించుకుంటే తప్పకుండా 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది. 11 మందిని వాళ్ళు పిలుచుకోవాల్సి ఉంటుంది.
ఎస్.
తర్వాత మనము కూడా అక్కడ దీపారాధన జ్యోతి వెలిగిస్తాము. దానికి ఒక శాస్త్రోక్తంగా పూజా సామాన్ లిస్ట్ ఉంటుంది, మనం పంపిస్తాము. అవన్నీ వాళ్ళు తెచ్చుకోవాలి. 11 మందిని పిలుచుకోవాలి. ఈ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం జరుగుతుంది, నామజపం కూడా జరుగుతుంది అనమాట.
ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే చేస్తారా? చాలామంది కర్ణాటకలో మన తెలుగు వాళ్ళు ఉంటారు, చెన్నైలో ఉంటారు. సో మరి అది కూడా ఒక డౌట్ ఉండి ఉంటుంది.
చాలా చక్కటి ప్రశ్న అడిగారు. స్వామి ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్తాను. తెలుగు రాష్ట్రాలే కాదు, విదేశాలు పిలిచినా కూడా వెళ్తాను.
సూపర్ అసలు.
వాళ్ళే.